వాడు రావని చెప్పింది కానీ ఏ వర్గీకరణ చేయమని ఎక్కడ చెప్పలేదు. అందుగురించనే మేము పెద్ద ఎత్తున మేము అన్ని జిల్లాలు తిరుగుతున్నాము. ఆ సుప్రీంకోర్టు తీర్పిచ్చినాక వర్గీకరణ చేసింది. వర్గీకరణ చేస్తే మాదిగలకు తొమ్మిది శాతం, మాలలకు ఐదు శాతం. అదే మార్గంగా చేసినాక దాంట్లో రోసర్ పాయింట్ పెట్టి రోసర్ పాయింట్ను సవరించు అని చెప్పిన నేను డేకాని నేను రేవంత్ రెడ్డితో కూడా కలిసిన. తీరని అన్యాయం జరుగుతుంది మాలలకు. మొన్న ఆర్టీసీ డ్రైవర్ పోస్టులు పడితే దాంట్లో ఏమైంది, మాలలకు ఇరవై ఎనిమిది, అదేవిధంగా ఉపకులాలకు ముప్పై, మాదిగలకు వంద. ఇంత వచ్చినాక మాలలు ఎంత రోడ్ల మీద తిరుగుతున్నారు చదువుకొని. మేము ఎంత అన్యాయం చేసినాం ఈ గవర్నమెంట్ను. మాలలు మొత్తం ఓట్లు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి గెలిపించిన ఘనత మాలలదని కూడా మీకు మనం చెప్తున్నాను. అటువంటి మాలలకు మేము ఇంత అన్యాయం చేసినందుకు మేము పెద్ద ఎత్తున అన్ని జిల్లాలు తిరిగి మాలలను చైతన్యం చేసి మేము సెలో హైదరాబాద్ సెలో హైదరాబాద్ పెట్టి మాలల రణబేరి మాలల రణబేరికి కదిలి రావాలి. మాలలు మాలలు కదిలి వచ్చి ఆ బహిరంగ సభకు మన ఇదే కన్నా ముఖ్య అతిథిగా రావాలని కోరుతున్నాం. ఏంటంటే మాల ఎమ్మెల్యేలు ఎవరైనా కానీ అందరిని ఆహ్వానిస్తున్నాం. అందరూ వచ్చి మాలలకు జరిగిన అన్యాయాన్ని ఇట్లా మాట్లాడకపోతే మాలల ఇల్లు కూడా ముట్టడి చేస్తామని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏంటి గురించి మాలల గురించి వాళ్ళు కొట్టుకుంటున్నారు, వాళ్ళు గౌరవిస్తున్నారు, కానీ మాలలను ఏ పార్టీ కానీ అన్యాయం చేస్తుంది. అరే మాలలకు ఏ పార్టీ దూరం పెడుతుంది, మమ్మల్ని అన్ని మమ్మల్ని దగ్గరకు ఉండనిస్తలేరు ఆ పార్టీలకు. ఆ పార్టీలకు అలా గుణపాఠం చెప్తాం మేము. ముఖ్యంగా కాంగ్రెస్ మా ఊళ్ళో ఎక్కడ తిరిగేది మా తాత ముత్తాత కానుంటే అని కాంగ్రెస్ ఓటు వేసినందుకు మాకు మాకు చాలా అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. మేము గిట్ట తలుచుకున్నామంటే ఏ పార్టీ కానీ
మాలలకు అన్యాయం చేసే రోస్టర్ విధానాన్ని వెంటనే, మాలలకు అన్యాయం చేసే రోస్టర్ విధానాన్ని వెంటనే. జై మాల.
సార్ పట్టుకోండి. అదే నియామకం.
జై భీమ్, జై భీమ్.
ఫస్ట్ సార్ కొక్కని కేరి, సార్ కొక్కని కేరి కప్పి నిల
మాలల ఐక్యత, మాలల ఐక్యత.
జరగండి.